కుంభమేళాకు వచ్చామండి మేమందరం.
फतेहपुर के रहने वाले, भगवान सिंह सिंह ग्राम फतेहपुर के रहने वाले, आप पूरे मट्टी से चले आए, यहाँ ओम सिंह आपका इंतजार कर रहे हैं। विजय पटेल
త్రివేణి సంగమం చూసి అందరూ కూడా మీకు కూడా పుణ్యం రావాలని కోరుకుంటున్నాము.
सागर जिला के रहने वाले, विजय पटेल सागर जिला के रहने वाले, आप पूरे बैठ के शिविर चले आए, यहाँ आपके पिता अशोक पटेल आपका इंतजार कर रहे हैं।
మీరు కూడా కొంచెం చూసి దండం పెట్టేసుకోండి అక్కడ ఉన్న వాళ్ళు కూడా.
जो पूरे आप किसी से पूरे बैठ के शिविर का पता नोट कर
మాతో పాటు మీకు కూడా రావాలి ఆ పుణ్యం అనేసేసి మేము ఈ వీడియో తీస్తున్నాము.
यहाँ आपके पवन कुमार
ఈ లైవ్ అందరూ చూడగలరని కోరుచున్నాము. త్రివేణి సంగమం, గంగా, యమున, సరస్వతి మూడు నదుల సంగమం, త్రివేణి సంగమం.
ग्राम हरिया
చాలా అంటే చాలా బాగుందండి.
के रहने वाले,
మేము వచ్చాము, మీరు కూడా ఇది చూసి మీరు కూడా కొంచెం పుణ్యం తీసుకోండి.
आप मेढक क्षेत्र में जहाँ कहीं भी हो,
ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. Mahakumbhamela two thousand twenty five జరిగింది.
ये पूरे भक्तों का शिविर
మేము ఈ రోజున ఇక్కడ ఉండటానికి కారణం ఆ దేవుడే, ఆ శివుడు ఆజ్ఞ ఉంటేనే ఏదైనా మనం ఇక్కడికి వస్తాము. ఓం నమ శివాయ,
सेक्टर नंबर चार में स्थापित।
ఓం నమ శివాయ. చూసారా ఎన్ని బోట్స్ ఎన్ని ఎన్ని ఎట్లున్నాయంటే చాలా అంటే చాలా బాగుంది. ఈ లైవ్ ప్రోగ్రామ్ పెట్టింది మీ అందరి కోసమే. ఎవరైనా కుంభమేళ వెళ్ళని వాళ్ళు ఉంటే వాళ్ళు చూస్తారనేసి. ఈరోజు ప్రధాన మంత్రి వచ్చారంటండి మోడీ గారు. సో ఆ సందర్భంగా బోట్ని ఆఫ్ చేశారు. సో అందరం ఇక్కడే చేయాల్సి వచ్చింది, లేకపోతే బోట్స్ లో తీసుకువెళ్ళి కొంచెం లోపలికి చేపించేవాళ్ళంట. చాలా క్రౌడ్, అంటే చాలా మంది వచ్చారు త్రివేణి సంగమంకి. చాలా బాగా అనిపించింది. నేను ఫస్ట్ టైం రావటం ఇటు సైడ్ కూడా. చూడండి ఇక్కడ పూజలు చేసుకుంటున్నారు మంచిగా, శివ పార్వతులు అనుకోను ఇంత బాగా చేస్తున్నారంటే చాలా బాగా చేస్తున్నారు. మాదైతే అయిపోయింది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర ఓ శంకర, పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం. చూసి నమస్కరించండి మనస్ఫూర్తిగా. మీకు కూడా ఇది చూసినందుకు మీకు కూడా కొంచెం పుణ్యం రావాలని ఆ శివయ్య తండ్రిని కోరుకుంటున్నాను. ఓం నమ శివాయ. అంటే నేను లైవ్ పెడుతున్నా అని నాకు వ్యూస్ కోసం కాదండి, సో మీకు కూడా కొంచెం పుణ్యం అనేది రావాలని కోరుకుంటున్నాను.
పాపం ఈ అమ్మాయి చూడండి ఎంత కష్టపడుతున్నారంటే, పిల్లలు కూడా ఇక్కడ చాలా కష్టపడుతున్నారు. పిల్లలు కూడా బేసిక్గా చెప్పాలంటే కుంభమేళలో అందరూ వేస్తారు కదా పసుపు కుంకుమ అమ్మవారికి అన్ని సమర్పించి అన్ని కూడా వీళ్ళు తీసుకొచ్చి మళ్ళీ వీటిని శుభ్రం చేసి అమ్ముకుంటున్నారు. చాలా మంది ఉన్నారు ఇక్కడ పేదవాళ్ళు అయితే. మీరందరూ నాకు మెసేజ్ పెట్టారు, thank you Alekhya, thank you sister అని. సో నాకు ఇది రిప్లై ఇవ్వటం నాకు చేత కాదు, ఏమనుకోకండి. చాలా బాగా జరిగింది. మీ అందరికి కూడా ఆ దేవుడు ఆశీస్సులు. చూసారా అండి, ఇక్కడ బొట్లు పెట్టడానికి కూడా అన్ని ఇక్కడ అమ్ముతున్నారు చాలా చక్కగా. చాలా వరకు ఇది ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుందండి ఈ జాతర అనేది. ఎన్ని ఎన్ని అందరూ సాధువులు, నాగ సాధువులు చాలా మంది ఉన్నారు. అయితే కొంతమందిని చూసాం, కొంతమంది చూడలేకపోయాం, కానీ చాలా బాగా అనిపించింది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం. సో ఇక్కడ మనకి లేడీస్కి కూడా చక్కగా స్నానం చేసిన తర్వాత లేడీస్కి కూడా సౌకర్యంగా ఇవి రూమ్స్ లా కూడా ప్లాన్ చేశారండి. బాత్రూమ్స్ కి సపరేట్ గా డ్రెస్ చేంజింగ్ కి కూడా చాలా బాగా అనిపించింది. సో మా హస్బెండ్ అండ్ మా పిల్లలు నా కోసం వెయిటింగ్. మీ అందరికీ చూపించడం కోసం నేను ఈ వీడియో తీస్తున్నాను, ఈ లైవ్ పెట్టాను. పాపం ఎంతమంది కష్టార్జితాలు చాలా మంది ఉన్నారు ఇక్కడైతే. ఎంత కష్టపడుతున్నారో మాకు అర్థమవుతుంది రూపాయి వాల్యూ అనేది. ఆ పోలీస్ పైనుంచి చూస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు హెలికాప్టర్స్, విమానాలు అట్లా వెళ్తూ ఉన్నాయి. హెలికాప్టర్ అయితే పైనుంచి చెక్ చేస్తూ ఉంది. సో చూసారు కదండి, ఇక మేము వెళ్ళిపోతున్నాం. మా స్నానాలు అయితే అయిపోయాయి. బీజేపీ లక్ష్మణ్ సాగర్ గారంట, కుంభమేళ నేను కూడా చూశాను అంటున్నారు. Okay sir, thank you, thank you so much. ఇంకా బ్లాగ్స్ ఎవరో హాయ్ అని పెట్టారు, వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నేను నేను పెట్టిన లైవ్కి రెస్పాన్స్ అయినందుకు. ఇంకా చాలా ఉంది చూపించాలంటే, కానీ ఇప్పుడు మేము నడుస్తూ ఉంటున్నాం. చాలా మంది పాపం ఎంతమంది వచ్చారు. మనం ఈ జన్మలో చూస్తామో లేదో కానీ అసలు బాగా అనిపించింది. Okay friends, bye.
ఓం నమ శివాయ. బాగుందా నీకు కుంభమేళ? ఎలా ఎలా నచ్చిందా మంచిగా? బేసిక్గా మా పిల్లల్ని తీసుకురావడానికి కూడా కారణం ఏంటంటే నాకు ఇష్టం పిల్లల్ని తీసుకురావటం. సో మా వారు నేను వద్దామనేసి అనుకున్నాం, కానీ పిల్లల్ని మనం తీసుకెళ్ళిపోతే ఇంకెవరు తీసుకెళ్తారు చెప్పండి. సో కాకపోతే చిన్న పిల్లలని కానీ చాలా మంచిగా ఉంది ఇక్కడ, ఫెసిలిటీ బాగుంది. మేము వచ్చేటప్పుడు ఢిల్లీ వరకు ఫ్లైట్లో వచ్చాము, ఆ తర్వాత బస్కి వచ్చేసాము. టెన్ అవర్స్ జర్నీ, దాదాపు ట్వెల్వ్ అవర్స్ జర్నీ. మార్నింగ్ వన్కి వచ్చాము. సో ఇప్పుడు ఇలా చూసుకున్నాం. కాకపోతే మొత్తం తెలియాలి, రూట్ అనేది తెలిస్తే చక్కగా రావచ్చు. బోట్స్ ఘాట్ కానీ త్రివేణి సంగమం కానీ చాలా ఘాట్స్ ఉన్నాయి కాబట్టి ఇరవై కిలోమీటర్లు అంటే మొత్తం జాతర మొత్తం మనకు అర్థం కాదు, కొంచెం కొత్త వాళ్ళం వస్తాం కాబట్టి. హ్మ్. చాలా చాలా భలే ఉన్నాయి ఇవన్నీ. ఓ ఒరిజినల్ ఒరిజినల్సేగా. ఏం తీసుకున్నావు సాత్విక్? ఓ నైస్. ఇట్లా మ్- మనకి ఒకటి గుర్తుందండి, పూసలు అంటే మనకి పూసలు అమ్ముకునే అమ్మాయిని ఫేమస్ చేశారన్నరే. సో అలా ఇవన్నీ పూసలు అమ్ముకునే వాళ్ళు భలేగా ఎంత కష్టపడుతున్నారు. Okay friends, bye. మీకు కూడా పుణ్యం రావాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా దేవుణ్ణి ఆశిస్తాను. Thank you, thank you so much. ఇక నేను లైవ్ ఆఫ్ చేస్తున్నాను, కొంచెం వెళ్తున్నాం కాబట్టి.